మీకు తరచూ అలసటగా ఉందా? ఏ కారణం లేకుండా నొప్పులు, నిద్రలేమి, ఒత్తిడి బాధిస్తున్నాయా? ఒక విషయం తెలుసా? మీ పల్స్లోనే మీ ఆరోగ్య రహస్యం దాగి ఉంది. నాడీస్వర డిజిటల్ పల్స్ డయాగ్నోసిస్ ద్వారా చేతి మణికట్టుపై పల్స్ని చెక్ చేసి శరీరంలో ఏ సమస్య ఉందో, ఎక్కడ అసమతుల్యత ఉందో స్పష్టంగా తెలుసుకోవచ్చు. ఇది రక్త పరీక్ష కాదు, ఇంజెక్షన్ కాదు, మందులు కూడా అవసరం లేదు. బీపీ, షుగర్ ప్రారంభ లక్షణాలు, జీర్ణ సమస్యలు, నిద్రలేమి, పాత వ్యాధుల మూల కారణాలు కొద్ది నిమిషాల్లో తెలుసుకునే అవకాశం. మహిళలు, పిల్లలు, వృద్ధులు అందరికీ సురక్షితమైన, సులభమైన ఆరోగ్య పరీక్ష ఇది. రోగం వచ్చిన తర్వాత చికిత్స పొందే కంటే ముందు తెలుసుకోవటం ఎంతో మంచిది. ఈ కార్యక్రమాన్ని బెంగళూరులో ఉన్న బసవ అక్యు అకాడమీ యందు మరియు సికింద్రాబాద్లోని వంశీ సేవాధార వెల్నెస్ సంయుక్తంగా నిర్వహిస్తున్నారు. అపాయింట్మెంట్ మరియు వేదిక వివరాల కోసం ఇప్పుడే సంప్రదించండి. మా ఫోన్ నెంబర్స్ 8341522455 మరియు 7013781941. మీ పల్స్ చెక్ చేయండి, మీ ఆరోగ్యం తెలుసుకోండి. నాడీస్వర, మీ ఆరోగ్యాన్ని చెప్పే డిజిటల్ పల్స్ డయాగ్నోసిస్.